వినుకొండ నియోజకవర్గంలోని బొల్లాపల్లి మండలం పలుకూరు పంచాయతీ పరిధిలోని ఎర్రవేణి చెంచు కాలనీ గ్రామ తెలుగుదేశం పార్టీకి చెందిన 50 కుటుంబాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరగా వినుకొండ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు వారికి పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. పార్టీలో చేరిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేశారు. గౌరవ ముఖ్యమంత్రి ఈ 5 సంవత్సరాలలో అందించిన సంక్షేమం, చేసిన అభివృద్ధి మరియు వినుకొండ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు వినుకొండ నియోజకవర్గానికి చేసిన అభివృద్ధి చూసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వలసలు పెరుగుతున్నాయని చెప్పారు. నేటి నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులుగా మీకు పార్టీలో తగిన గుర్తింపు, గౌరవం ఉంటుందని తెలియజేశారు.
మన చెంచులకి మంచి గౌరవ స్థానం ఉండాలి, వాళ్ళ బిడ్డలు బాగా చదువుకోవాలి, వాళ్ళ బిడ్డలకి మంచి గుర్తింపు ఇవ్వాలి, వాళ్ళు కూడా ఈ పేదరికం నుంచి బయటికి రావాలన్నదే జగన్మోహన్ రెడ్డి గారి అభిప్రాయం అని మీ అందరికీ సందర్భంగా తెలియపరుచుకుంటున్నాను. ఈరోజు మీరు కండవలు వేసుకొని మరి మన జగన్మోహన్ రెడ్డి గారంటే మీకు ఒక ప్రేమ, అభిమానం, అనురాగంతో వేసుకున్నారు. మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియపరుచుకుంటూ మీకు ఏ చిన్న విషయాన్ని కూడా మేము దగ్గరుండి చూసుకుంటామని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం. మీకు కొన్ని సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలను కూడా పరిష్కారం త్వరలోనే జరిగిద్దని, ఆ సమస్యల పరిష్కారం కోసమే నా ప్రయత్నం జరుగుతుందని, అన్నిట్లో మీకు ప్రాధాన్యత కల్పిస్తామని, అన్నిట్లో మీకు హక్కులు ఉండే విధంగా ఏర్పాటు చేస్తానని మీ అందరికీ సందర్భంగా తెలియపరుచుకుంటూ, ఎక్కడకున్నా ఎప్పుడైనా మీరు ఎనీ టైం ఎమ్మెల్యే గారితో మాట్లాడవచ్చు. ఎమ్మెల్యే గారు అన్ని విధాలా మీకు అండగా ఉంటాడని నేను చెప్తున్నాను. మీరు ఎమ్మెల్యే గారు కాడికి పోతే నా కాడికి ఎన్నోసార్లు వచ్చారు, మీకు అన్ని విధాల అన్ని పనులు చేసి పెట్టాను. మీరందరూ కూడా రేపు జరగనున్న 13వ తారీఖు, వచ్చే 13వ తారీఖున మీకు ఎన్నికలు సమయం, మీ తీర్పు ఎమ్మెల్యేకి గెలిపించాలన్నా, ఎమ్మెల్యే ఎంపీని గెలిపించాలన్నా మీరే, మీ ఆలోచనే. మీరందరూ కూడా మీ ఓటు హక్కుని వినియోగించుకొని, ఎవ్వరు కూడా ఓటేయకపోతే వాళ్ళ మనిషి బ్రతికున్నా చచ్చిపోయిన కింద లెక్క. ప్రతి ఒక్కరూ ఓటేయాలి. ఆ ఓటు ఫ్యాను గుర్తు మీద వేయాలి. ఆ ఓటు ఫ్యాను గుర్తు మీద వేస్తే మనం జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకున్నట్టు. జగన్మోహన్ రెడ్డి గారు గెలిస్తే మీ అందరికీ అమ్మఒడి కానీ, ఆసరా కానీ, చేయూత కానీ, ఈబీసీ నేస్తం కానీ ఇలాంటి మంచి పథకాలు వస్తాయి. మీకు పిల్లలకి మంచి చదువులు చదువుకునే దానికి అవకాశాలు వస్తాయి. మీ అందరికీ మంచి పాలన అందిస్తున్న ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం. అందరు పేదల పార్టీ మన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, పేదల పార్టీ.